అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా Mangalagiri మండలం నూతక్కి సమీపంలో కొత్తపాలెం గ్రామంలో ఆదర్శ ప్రకృతి వ్యవసాయ రైతు Srinivas Reddy గారి ద్వారా గ్రీన్ మాన్యూర్ యొక్క విశిష్టతని, దాని యొక్క పంటల్లో దాని యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకున్నాం. అలానే ఈ ఎపిసోడ్లో వారు ప్రధానంగా వేస్తున్న అరటి సాగును గురించి, అరటి యొక్క యాజమాన్య పద్ధతులను గురించి తెలుసుకుందాం. నమస్తే Srinivas Reddy గారు.
నమస్తే అండి.
మీరు గతంలో ఇంతకు ముందు చెప్పారు, అంటే మొత్తం మీద ఒక ఐదు ఎకరాలు ఇరవై సెంట్ల భూమిలో మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఈ అరటి గురించి అంటే ఎంత భూమిని కేటాయించారు?
ప్రతి సంవత్సరం మూడు నుంచి మూడు ఎకరాలన్నర దాకా అరటి ఉంటుందండి. ఈ మిగిలిందేమో ఒక ఎకరం కానీ ఎకరన్నర కానీ పసుపు వేస్తాం.
ఆహా
అంటే అరటి ఎత్తే త్రీ ఇయర్స్ కంటిన్యూగా ఉంచుతాం. త్రీ ఇయర్స్ తర్వాత పంట మార్పు కోసం మళ్ళీ పసుపు వేసి మళ్ళీ తర్వాత సంవత్సరం అరటి వేస్తాం.
పసుపుకి వెళ్తారు.
అంటే ఎప్పుడు కొత్తగా వేసే పొలం ఒక ఎకరం ఉంటుంది అరటి, పిలకలు రెండు ఎకరాలు ఉంటానే ఉంటాయి.
అంటే ఇప్పుడు మూడు సంవత్సరాలు అన్నారు కదా, ఈ మూడు సంవత్సరాలకు మించి ఇంకా ఇదే విధంగా కంటిన్యూ చేస్తే ఏమవుతుంది?
అంటే మేము పసుపు కూడా పండించుకోవాలనే ఉద్దేశంతో, పసుపు కూడా ఏంటంటే మేము సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ప్రతి సంవత్సరం ఎకరం నుంచి ఎకరన్నర పసుపు కూడా పండిస్తాం.
కాబట్టి అయితే ఆహా
ఆ ఉద్దేశంతో ప్రతి సంవత్సరం నాలుగు భాగాలుగా చేసుకున్నాం ఈ భూమిని. ఒక దాంట్లో పసుపు, మిగిలిన దాంట్లో అరటి ఉండేటట్టు చూసుకున్నాం.
కానీ అంటే మళ్ళీ మార్పు కూడా చూసుకుంటున్నారు, పంట మార్పు కూడా జరుగుతూ వస్తుంది.
మరి పంట మార్పు, Crop rotation.
అరటిలో మీకు చాలా సంవత్సరాల అనుభవం ఉంది. అరటిని ఎంచుకోవడానికి కారణం ఏంటి? అంటే అరటి సాగుని ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటి మీరు?
ఈ అరటి పంట ఏంటంటే నేను అనుకోవటం ఏంటంటే, నేను వ్యవసాయం వచ్చిన కాడ నుంచి అప్పటికే ఉందే, వచ్చిన కాడ నుంచి చేస్తానే ఉండా. నాకు తెలిసి అన్ని పంటలు అన్ని పండుల్లో కంటే కూడా అవన్నీ సీజనల్గా ఉంటాయి ఎక్కువగా. అరటి పంట ఒకటే మూడు వందల అరవై ఐదు రోజులు మార్కెట్లో దొరికే పండు. ప్లస్ ఇదేంటంటే సామాన్యులు అందరూ ఎక్కువగా ప్రతిరోజు ఎక్కువగా తినే పండు ఇది. ఇది మన ఉత్త ఆంధ్రప్రదేశ్లోనే లక్ష పదివేల హెక్టార్లో సాగులో ఉంది. ఇది కనుక రసాయనిక ఎరువు లేకుండా పండియగలిగితే, అట్ట ఎక్కువ మంది రైతులు మనం మార్చగలిగితే, ఏ కెమికల్ లేని ఫ్రూట్ ఏదయ్యా అంటే అరటి పండు ధైర్యంగా తినచ్చు. అందుకని దీని మీద ఎక్కువ ప్రాక్టీస్ పెట్టి బాగా సొంతంగా నేర్చుకుని, అనుభవం నేర్చుకుని, ఏ రసాయనిక ఎరువు వేయకుండా, క్రిమి సంహార మందులు కొట్టకుండా, గడ్డి మందులు కొట్టకుండా నేర్చుకున్నామా ఏ రైతుకైనా పండిద్ది. ఇదేంటంటే మనం తీసుకునేది ఔషధంగా తీసుకోవాలి ఆహారం అంటే ఏ కెమికల్ లేని ఉండాలి, కెమికల్ లేకుండా పండియగలుగుతాం. అందరికి అందుబాటులో దొరికే ఫ్రూట్ ఇది. అందుకు
రెగ్యులర్గా తీసుకునే ఫ్రూట్.
కాబట్టి
అందుకని దీని మీద బాగా దృష్టి పెట్టాం, బాగా అనుభవం కూడా మొత్తం గడించామండి ఇక దీని మీద.
అరటి అంటే మొట్టమొదటిసారి వేసేటప్పుడు ఏ విధంగా వాళ్ళు మనం ల్యాండ్ని రెడీ చేసుకోవాల్సి ఉంటుంది? అంటే అంత ముందులో వేరే పంట లేదంటే లేదంటే ఖాళీ ల్యాండ్ అయితే కనుక మీరు చెప్తున్నారు.
అనుకోవచ్చు. ఖాళీ ల్యాండ్ అయితే గ్రీన్ మెన్యూర్ పెంచుకుని రోటావేటర్ వేసైనా ఇచ్చు, లేకపోతే ఆ పని రోల్ చేసైనా మొక్కేయచ్చు. ఒకవేళ పాత పంట ఏదైనా ఉందనుకో ఆ అవశేషాలు ఆ పని ఉంచి ఇది మొత్తం భూమి అంతా దున్నకుండా వేయించండి. ఇప్పుడు ఏడు అడుగులకు ఒక వరుస డ్రిప్ వేసుకుని లేకపోతే సాళ్ళు దోలుకుని అక్కడేసి ఆ మిగిలిన తుక్కు ఆ పని ఉంచితే అదే ఇది అవుతూ ఉంటుంది. లేకపోతే వేసిన తర్వాత మొక్కల మట్టుకేసి అక్కడ మళ్ళీ గ్రీన్ మెన్యూర్ రకరకాల ప్రాక్టీసు ఏ ఏరియాలో వాళ్ళకి ఏది సులభతరంగా ఉందో. దున్నినా మొక్క బతికిద్ది, ఇది పెరిగిద్ది, దున్నపైన పెరిగిద్ది, ఆటోమేటిక్గానే ఏర్లు దొరకదు. ఏ పద్ధతికైనా వాళ్ళకి ఏ పనిముట్లు ఉంటాయి, ఏ తేలిగ్గా ఉంటుంది, సొంత ప్రాక్టీస్ ఏనండి అరటికి. అసలు దీనికి ఫలానా ప్రాక్టీస్ అయినా ఉండదు. ఎంత తుక్కులో తీసుకొచ్చి మొక్క వేసినా బతికిద్ది, నీట్గా చేసేసినా బతికిద్ది. కానీ నీట్గా చేసినప్పుడు ఏదో ఒకటి పెంచాలి, ఏదో ఒకటి పెంచకపోతే మనం రసాయనిక ఎరువు అందియాల్సిన అవసరం వచ్చింది. అందుకని ఏదో తుక్కు పెంచేటట్టు చూడాలి.
ఒక ఎకరానికి అంటే ఎన్ని మొక్కలు మీరు ప్లాంటేషన్ చేశారు? అంటే ఎంతెంత డిస్టెన్స్ మీరు మెయింటైన్ చేశారు?
కర్పూర వెరైటీ అనుకో ఎనిమిది వందలు అండి. ఇది ఎందుకంటే మూడు సంవత్సరాలు మినిమం పిల్లలు ఉంచుకుంటాం. ఇదేంటంటే ఎటు చూసినా ఏడున్నర ఏడున్నర, లేకపోతే ఏడున్నర ఎనిమిది అడుగులు, ఏడున్నర అడుగులు, లేకపోతే ఒక ఒక వరుస ఏడున్నర పెడితే ఒక వరుస ఎనిమిది అడుగులు ఈ వెరైటీ వరకే.
మొక్కకి ఎటు చూసినా ఏడున్నర ఏడు.
అదే చక్కెరగేలి ఉందనుకో వెయ్యి మొక్కలు వేసుకోవచ్చు, వెయ్యి నుంచి పదకొండు వందలు. అదే ఆరు అడుగులున్నర ఎటు చూసినా పెట్టుకోవచ్చు. అదే జీనైన వెరైటీ అనుకో ఎటు చూసినా ఆరు అడుగులే, అది హైట్ తక్కువ పెరిగిద్ది కాబట్టి అది కొంచెం పన్నెండు వందల మొక్కలు వేసుకోవచ్చు. అవి ఎక్కువ పడతాయి.
ప్రజెంట్ అంటే మీరు ఏ వెరైటీస్ వేస్తున్నారు?
మేము ఎక్కువగా లోకల్ వెరైటీ ఇక్కడ చక్కెరగేలి, తెల్ల చక్కెరగేలి, కర్పూరం అండి, ఈ రెండు వెరైటీలు ఎక్కువగా వేస్తాం.
మీకు మార్కెట్కి అనుకూలంగా ఉంది కాబట్టి వేస్తున్నారు.
ఆ మార్కెట్ ఎవళ్ళైనా ఏంటంటే ఏ వెరైటీ అయినా కానీ వాళ్ళ ఏరియాలో ఏది మార్కెట్ ఉంటే అదే వేసుకోవాలి. మార్కెటింగ్ లేని వెరైటీ వేసుకుంటే కొంచెం రిస్క్ పడాల్సి వచ్చింది. ఈ చక్కెరకేళి వెరైటీ ఉందనుకో ఏ కడప కలితేనో కర్నూలు కలితే అక్కడ కొనకపోవచ్చు. అందుకని ఏ మార్కెట్లో ఏది అమ్ముడు పోతుందో అక్కడ ఏ బేరగాళ్ళు ఏది ఎక్కువ కొంటున్నారో అది వేసుకోవాలి.
అంటే మీరు ఇప్పుడు మీరు కర్పూర చక్కెరకేళి వేశారు కదా, ఈ రెండింటికి అంటే డిఫరెన్స్ ఎందుకు పెట్టారు? అంటే ఇప్పుడు దీనిలో ఎన్ని మొక్కలు ఇప్పుడు
ఒక రకం ఎనిమిది వందలు, ఒక రకం వెయ్యి.
ఎందుకని అంటే ఆ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది?
అంటే కర్పూర పిలకొంచుకున్నప్పుడు కర్పూరం ఏంటంటే సహజంగా కొంచెం హైట్ పెరిగిద్ది. రెండో సంవత్సరం హైట్ ఎక్కువ బాగా పెరగకుండా ఉండాలంటే కొంచెం వైశాల్యం పెరగాల, ఒక అడుగున్నర గ్యాప్ ఎక్కువ ఉంటే హైట్ తక్కువ పెరిగిద్ది.
ఆహా.
అదే చక్కెరగేలి అనుకో ఎంత వేసినా కానీ మినిమం హైట్ ఉంటుంది కాబట్టి అది కొంచెం ఒత్తుకు వేసుకోవచ్చు. ఏ వెరైటీ అయినా అరటి మొక్క ఆ వెరైటీ అనేది హైట్ ఎక్కువ ఉంటే తక్కువ కౌంట్ వేయాలి, హైట్ తక్కువ ఉంటే ఎక్కువ మొక్కలు వేసుకోవచ్చు. ఇక అదే సూత్రం అరటిలో.
మీరు అంటే పిలకలా తీసుకున్నారా లేదంటే టిష్యూ కల్చరా?
టిష్యూ అందుబాటులో ఉన్న టిష్యూ వేస్తామండి. టిష్యూ మొక్కలు ఒక్కొక్క సీజన్లో ఉండవు, అప్పుడు పిలకలు వేసుకుంటాం. మా ఏరియాలో ఏంటంటే సంవత్సరం పొడవు అరటి పండిస్తానే ఉంటారు. ఎప్పుడు మేము కూడా ఏంటంటే మూడు నాలుగు నెలలకు ఒకసారి ఒక చేను వేస్తానే ఉంటాం. లేకపోతే పిలక వదిలి పెట్టేటప్పుడు కూడా ఆ టైమింగ్స్ ప్రకారం వదిలి పెడతాం. అంటే ఎప్పుడు ఎక్కువ రోజులు కటింగ్ వచ్చేటట్టు వేసుకుంటున్నా. పిలక్కే టిష్యూ మొక్కకి తేడా ఏంటంటే టిష్యూ మొక్క దాదాపు నూటికి నూరు పర్సెంట్ బతుకుద్ది. పిలకలు ఏంటంటే ఒకప్పుడు ముఠా వాళ్ళు యూనిఫామ్గా తీసేవాళ్ళు. ఇప్పుడు ముఠా వాళ్ళు ఏంటంటే లావుది సన్నది రకరకాలుగా తీయటం వల్ల ఎక్కువ చచ్చిపోతున్నాయి. ప్లస్ టైం కూడా ఎక్కువ తింటుంది. ఒక మొక్క హైట్ ఎక్కువ పెరుగుతుంది, ఒక మొక్క హైట్ తక్కువ పెరుగుతుంది. కటింగ్ అప్పుడు కూడా మూడు నాలుగు నెలలు తేడా ఉంటుంది. అందుకని టిష్యూ మొక్క దొరకని టైంలోనే పిలకలు వేసుకుంటున్నాం.
దాని గ్రోత్ స్పీడ్లో కూడా తేడా వస్తుంది. అంటే ఇప్పుడు అన్నీ కూడా తెచ్చినవి కూడా బతక ఒక్కొక్కసారి. అంటే ఈ ఇప్పుడు వర్కర్స్ తీసుకొచ్చిన దీనివల్ల
వీళ్ళు వర్కరు సరైన దుంప దొమట్లేదండి అది తీట్ల.
సరైన దుంప అంటే ప్రాపర్గా తీయాలి, తీసేది కూడా.
అందుకని టిష్యూ మొక్కకు మొగ్గు చూపుతున్నాం. ఒకసారి టిష్యూ ఉండవు, జీనైన్ దొరికింది కానీ ఈ కర్పూర వెరైటీ, చక్కెరకేళి వెరైటీ అన్ని కంపెనీలు తయారు చేయవు.
ఓకే.
అందుకని మేము పిలకలు వేసుకుంటున్నాం.
తర్వాత అంటే పిలకలు నాటిన తర్వాత ఏ విధంగా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది? అంటే ఎట్లా పిలకలు నాటుకోవాలి మీరు? అంటే ఎక్కువ ఇప్పుడు గ్రీన్ మాన్యూర్ తోటి మీరు రన్ చేస్తున్నారు కదా పంట అంతా కూడా, అది అది ఎట్లా మీరు పిలకలు నాటుతారు?
పిలకలంటే ఇప్పుడు ఇప్పుడు ఆ పిలకలు నాటే వరుస చిన్నగా డ్రిప్ అయిపు వేసుకుంటున్నామండి. వాటర్ కట్టాలనుకుంటేనో చిన్న ట్రాక్టర్తో కానీ ఎద్దుతో కానీ సాలు తోలుకోవాలి. వాటర్ ఇచ్చిన తర్వాతే మొక్క వేయాలి. అప్పుడు హోలు చక్కగా నీట్గా వచ్చింది. పొళ్ళో మొక్క వేసామనుకో సరిగ్గా తీరు మట్టాళ్ళు, అందుకని చచ్చిపోయే లక్షణం ఉంటుంది. వాటర్ కట్టి ఆ పని మొక్క వేసుకోవటమే. అదే గ్రీన్ మెన్యూర్లో కూడా మొక్క వేయచ్చు, ఏమవదు. గ్రీన్ మెన్యూర్ పెంచి ఎత్తు పెరుగుంటేనో పక్కకు పడేయటం, మొక్క వేయటం. లేకపోతే చిన్న వెరైటీ అనుకో ఆ పని అక్కడ తొమ్మంగానే ఆ నాలుగు మొక్కలు పోతాయి, అక్కడ మొక్క వేసుకోవచ్చు. పక్కే పెరుగుతూనే ఉంటాయి. వేసకాలం కంపల్సరీగా గ్రీన్ మెన్యూర్ ఉంటేనే మొక్క వేయాలి. ఎందుకంటే ఏప్రిల్ నెల లోపు మొక్క వేసేటప్పుడు మే నెలలో వేడిగాలి వచ్చింది. ఆ టైంలో ఆ పక్కన గ్రీన్ మెన్యూర్ ఉంటేనే ఈ మొక్కను కాపాడిద్ది.
అవును, ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉంటుంది.
ఈ మొక్క కాపాడటం కోసం కొన్ని ఏరియాలో అనంతపురం సైడ్ ఈత మొక్క ఈత మట్టలు కూడా నిలబెడతారు. ఆ పెట్టే కారణం ఏంటి అంటే దీనికి వేడి తగలకుండా ఉండటం కోసం. అప్పుడే కనుక మనం మొక్క పెట్టేటప్పుడు మొక్క అంటే జానడం కనుక ఇటు గ్రీన్ మెన్యూర్ పెంచి ఉంచితే ఆ వేడిని ఆటోమేటిక్గా ఆపిద్ది. వాళ్ళు ఏంటంటే శ్రమ పెట్టి ఆ ఈత మట్టలు కోసుకొచ్చి కూలీలను పెట్టి నాటాల. అదే కనుక ఈ పైపు అమ్మటే గ్రీన్ మెన్యూర్ విత్తనాలు పోతే ఆ తుమ్మి వేసామనుకో అక్కడ నాలుగు మొక్కలు పోతాయి, ఇక అక్కడ ఈ మొక్క పడిద్ది. గ్రీన్ మెన్యూర్ దెబ్బకి హీట్ దెబ్బ, హీటు దీనికి తగలదు. ఎంత వేసకాలం వడగాలి దోలినా కానీ వేడి ఈ మొక్కకు తగలదు.
మీరు అంటే వాటర్ మేనేజ్మెంట్ కోసం డ్రిప్ అరేంజ్ చేసుకున్నారు, అంటే కారణం ఏంటి? అంటే ఇప్పుడు మామూలుగా అరటికి వాటర్ బాగానే తీసుకుంటుంది అంటారు చాలామంది, అంటే నీరు పారిచ్చేస్తుంటారు కదా, అంటే డ్రిప్ వేయడం వల్ల బెనిఫిట్ ఏంటి? అంటే మీరు ఎందుకు డ్రిప్ని సెలెక్ట్ చేసుకున్నారు?
ఇప్పుడు ఈ వ్యవసాయం రాకముందే పెట్టామండి డ్రిప్. ఎందుకంటే అప్పుడు కలుపు తక్కువ పుట్టాలంటే చిన్న మొక్క అప్పుడు భూమి అంతా తడపాల్సినంత అవసరం లేదు. అందుకని డ్రిప్పు పెట్టుకున్నామా. డ్రిప్పు పెట్టుకున్నాక ఏంటంటే ఇవన్నీ పెంచుకున్నప్పుడు తుక్కు పెంచినా కానీ వాటర్ అక్కడక్కడ బుట్టబడిద్ది, గ్రీన్ మెన్యూర్ కూడా సరిపోతుంది, అన్నిటి కవర్ అవుతుంది.
ఉమ్.
అచ్చగా చిన్న మొక్క అప్పుడు వాటర్ కట్టాలంటే కట్టలేమండి, చాలా కూల్ అయింది.
ఉమ్.
ఇది ఎకరానికి పదివేలు సబ్సిడీతో ఇది వస్తుంది అనుకో, అది ఒకసారి నీ వాటర్ కట్టినందుకే ఆరేడు వందలు కట్టాలి, టయానికి రాకపోవచ్చు. చిన్న మొక్క అప్పుడు నీళ్ళు అవసరం వచ్చి అవసరం లేనట్టు ఉంటుంది. ఇదనుకో ఒక అరగంట వదలంగానే వాటర్ సరిపోయింది. అందుకని డ్రిప్ అవకాశం ఉంటేనే బెస్ట్ పద్ధతి.
ఇంకోటి అంటే వాటర్ వేస్టేజ్ తగ్గుతుంది,
బాగా చాలా తగ్గిద్ది. ఇప్పుడు చిన్న మొక్క అప్పుడు కొంచెమే వాటర్ అవసరం వచ్చింది, ఆ కొంచెమే తడిసిద్ది.
సరిపోతాయి. అవును.
అదే కనుకో కట్టామనుకో భూమి అంతా తడిచిపోయిద్ది.
ఉమ్.
అందుకని వాటర్ ఎక్కువ పట్టిద్ది.
అది ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు డ్రిప్? ఎంత ఎంత సమయం ఇస్తారు?
వేసకాలం అయితే వేసకాలం అయితే చిన్న మొక్కప్పుడు రోజు రోజు కానీ రోజు కానీ ఒక అరగంట గంట సరిపోయిద్ది.
ఉమ్.
చలికాలం అయితే అసలు వారం పది రోజులు వదలిపోయిన ఏమీ లేదు.
ఉమ్.
వేసకాలం మాత్రం దాదాపు ప్రతిరోజు అవసరం వచ్చింది ఎంత కొంత.
ఉమ్.
చలికాలం కానీ వర్షాకాలం బాగా వాన పడ్డప్పుడు పది రోజుల దాకా అవసరం ఉండదు, అంతలోకి మళ్ళీ ఒక వర్షం పడిద్ది. చలికాలం కూడా మినిమం ముప్పై నలభై రోజులు కట్టపోయినా ఏమవుదండి అసలు.
ఉమ్.
ఈ సేంద్రియ వ్యవసాయంలో ఈ తుక్కు ఇవన్నీ ఉన్నప్పుడు నెల రోజులు అసలు వాటర్ కట్టపోయినా ఏమవుదు చలికాలం వరకే. చలికాలంలో వాటర్ కట్టపోతేనే కాయలాగా వచ్చింది. చాలామంది తెలక ఏంటంటే వాటర్ ఎక్కువ ఇస్తే కాయ సైజు వచ్చింది అనుకుంటున్నారు. చలికాలం కనుక ఎంత వాటర్ తక్కువ ఇస్తే అంత కాయ సైజు వచ్చింది. వేసవకాలం మాత్రం ఖచ్చితంగా డైలీ ఎంత కొంత తీయాల్సింది. అదే అక్కడ చేను పొద్దున్న బట్టి ఆ వాత ఆ నేలను బట్టి గంట కానీ మూడు గంటలు కానీ అది మనకి ప్రాక్టీస్లో అనుభవం ఆటోమేటిక్గా వచ్చేసింది.
ఉమ్. పిలక అంటే అంటే ఏ హైట్ పిలకని మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది? అంటే ఇప్పుడు అరటి పంట అరటి తోట వేయాలనుకున్నారు, ఇప్పుడు వాళ్ళు ఇతర రైతుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలనుకుంటే ఎటువంటి పిలకని తీసుకోవాలి? అంటే ఎంత హైట్ పెరుగు హైట్ని బట్టి ఎట్లా ఉంటుంది? అది
హైట్ని బట్టి కదండి, ఆకులు ఇచ్చుకోకుండా సూదల్లే ఉండాలా, మొక్క సూది మొక్క అయి ఉండాలా.
సూదిగా ఉన్నది. ఉమ్.
సూది మొక్కను ఒకసారి కోసిన తర్వాత పది రోజుల నుంచి చేసుకోవచ్చు.
ఉహు.
మళ్ళీ ప్లస్ ఏంటంటే పిలక తెచ్చుకునే వాళ్ళు ఊళ్ళైనా శ్రద్ధ ఏంటంటే ఆ తోటను చూసి తెచ్చుకోవాలి. దాంట్లో తెగుళ్ళు ఉండే అనుకో మనం తెచ్చేస్తే మళ్ళీ మనకు కూడా తెగుళ్ళు వస్తాయి.
ఉహు. ఉమ్.
అందుకని తెగుళ్ళు లేని తోటలో చూసి సూది మొక్క మనం వెళ్ళి చూసిన తర్వాతే తొమ్మించుకోవాలి. అదే ముఠాకి ఆ పని అప్పు చెబితే తెగులు వచ్చిన చెట్టుకు ఎక్కువ మొక్కలు ఉంటాయి, అవి మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు.
ఉహు.
కొంచెం టిష్యూ మొక్క కానప్పుడు మాత్రం ఈ సూది మొక్క సూది మొక్క వేసుకోవాలా, ఒకే సైజు తీసుకోవాలా, కొంచెం సూచి తెచ్చుకోవాలా.
అరటిలో అంటే ప్రధానంగా అంటే ఎటువంటి పురుగు కానీ లేదంటే ఏదైనా వైరస్లు కానీ ఇట్లాంటి ఇబ్బంది పెట్టే ఏమైనా ఉన్నాయా? తెగుళ్ళు కానీ
దా దాదాపు అరటికి పురుగులు ఏమి ఉండవు. కానీ చిన్న మొక్కప్పుడు ఒకప్పుడు వచ్చేయి.
అంటే ఉమ్.
ఏం పెంచకముందు మేము గ్రీన్ మెన్యూర్ లేనప్పుడు ఆ పురుగు వచ్చి దీన్నే కొట్టేయి.
ఆ!
ఏ ఈ గడ్డి తుక్కు ఇవన్నీ పెంచడం అలవాటు అయినాక దాని తింటున్నా కానీ ఎక్కడ అరిటాకును కొరికిన దాఖలా లేవు.
హ్మ్.
కాకపోతే చాలా వాన ముసులు పట్టినప్పుడు కంటిన్యూగా ఒక వారం రోజులు రోజు చినుకులు పడుతుంటే కొన్ని వెరైటీలకి, అది కూడా చక్కెరగేలి వెరైటీకి, జీ నైన్ వెరైటీకి, అలాంటి దానికి ఏంటంటే కొంచెం సిగటాకు మచ్చ లైట్గా వచ్చే లక్షణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే సేంద్రియ మీద చేసినప్పుడు ఏంటంటే ఎంత వాన ముసురు పట్టినా భూమిలో నుంచి ఏరు ఏంటంటే తుక్కులో పైకి వచ్చింది. అప్పుడు ఆక్సిజన్ బాగా తీసుకుని దీనికి సిగటాకు రావట్లా. అదే కనుక రోజు వాన పడ్డప్పుడు ఏంటంటే న్యాచురల్ మామూలుగా వ్యవసాయం చేసిన వాళ్ళకి ఏంటంటే ఆ ఏరుకు గాలి తగలక సిగటాకు తొందరగా వచ్చింది. అప్పుడు వాళ్ళు ముందు కొట్టాలి. దీనికి సిగటాకు రాదు. ఎంత వాన ముసురు పట్టినా కానీ సిగటాకు రాకుండా కాపాడటానికి ఏంటంటే భూమి పైకి వచ్చింది ఏరు. ఇది పైకి వచ్చి ఆ తుక్కు మధ్యలో ఉంటుంది, ఆక్సిజన్ బాగా తీసుకుంటుంది.
హుహు.
అది ఒక బెనిఫిట్ ఉంది దీనికి.
హుహు. అంటే గల వేసినా కూడా ఏం గలకి ఇబ్బంది పెట్టే ఏం లేవా?
అసలు గేలక అసలు ఎప్పుడు ఉండదండి.
ఇప్పుడు మనం అంటే మార్కెట్‌లో చూసినప్పుడు అంటే అవి ఎక్కువ కెమికల్‌తో వచ్చేయే చూస్తుంటాం. దాని మీద అంటే అదే మంగుగా గాని కొంచెం హెల్తీగా కనపడవు.
అది అది ఒక్కొక్క సీజన్లో కొంచెం దీంట్లో కూడా వచ్చింది, లైట్గా వచ్చింది.
దానికి కారణం ఏంటి? ఆహా!
చలికాలం సీజన్లో మంగు వచ్చిందండి.
హుహు.
అప్పుడు ముందు కొట్టినా కానీ ఆగదు అది, ఎంత కెమికల్ కొట్టినా కానీ ఆగదు.
హుహు. కెమికల్ రహితంగా ఆగదు.
ఆ రైతు
మరి మీరు ఆహ్, ఓన్లీ గ్రీన్ మాన్యూర్ మీద డిపెండ్ అయ్యారు. మరి కషాయాలు ఏమి జోలికి వెళ్ళట్లేదా?
అసలు ఎప్పుడు మా జీవితంలో ఇంత మటుకు ఏ పంటకి కషాయం కొట్టల.
ఆ!
సారవంతం ఉంటే రోగం రాదండి.
రాదనేదే మీరు నమ్మారు బాగా.
మేము నమ్మాము, అట్టకు కానవుతుంది అది.
చూసారు. హుహు.
ఇప్పుడు మా అరటికాయ కూడా మా కలర్ తేడాగానే ఉంటుంది.
అవును. చూసాను నేను మొత్తం మీ పొలంలో తిరిగాను కదా!
ఇదే వెరైటీ పండిన తర్వాత కూడా ఊదర కొట్టబెట్టి బయటికి తీస్తే ఇదల్లా వంద గెలల్లో ఇది ఒక గెల పెట్టినా కానీ కనిపెట్టచ్చు.
హ్మ్.
ఇది ఒక గ్లేజింగ్ అల్లే వచ్చింది.
హుహు.
అదో డార్క్ ఉంటుంది, ఇదో మెరుపు ఉంటుంది. ఆకు కూడా అంతే, అదో ముదురు రంగు ఉంటుంది, ఇదో లైట్ రంగు ఉంటుంది.
హుహు.
అది రసాయనిక ఎరువు వేసిన చేను ఊరనే కనిపెట్టచ్చు.
అదే. అదే.
ఆకులోనే లైట్నెస్ ఉంటుంది. ఇది
అరటి పిలక ఆహ్, న మనం నాటుకున్న దగ్గర నుంచి ఆ పూత గాని స్టార్ట్ అవ్వటానికి ఎంత టైం పడుతుంది? ఎంత పీరియడ్?
ఆరు నెలల నుంచి ఏడు నెలన్నర దాకా ఉండండి. కొన్ని వెరైటీలు ఆరు నెలలు అటు నిండంగానే వచ్చింది, కొన్ని ఏడు నిండా కొత్తయే.
హ్మ్.
ఆ వేసిన టైం బట్టి కూడా
హుహు.
వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత వేసిందోనో ఇరవై రోజులు ముందు వచ్చింది.
హ్మ్.
అదే వేసవకాలం ముందు వేసుకున్న సీజన్లో అయితేనో ఇరవై రోజులు లేట్ అయింది. ఒకే వెరైటీ అయినా కానీ, ఒకే రకం వ్యవసాయం అయినా కానీ ఆ వేసవకాలంలో చిన్న మొక్క ఉందనుకో, మార్చి ఆ మధ్యలో వేసామనుకో ఒక నెల ఎక్కువ టైం తీసుకుంటుంది.
తేడా వస్తది.
అదే జూను జూలైలో మొక్క వేసామనుకో ఆ పుడతం పుడతాం పెరగటం పెరగటం ఆ చల్లటి వాతావరణంలో పెరిగినప్పుడు ఏంటంటే ఇరవై రోజులు ముందు వచ్చింది. అది కొంచెం టైం ఒక నెల రోజులు అనేది గ్యాప్ అటు ఇటు జరుగుతూనే ఉంటుంది.
హుహు.
ఒకే క్రాప్ అయినా ఒకే విధానం అయినా కానీ కొంచెం ఇరవై రోజులు గ్యాప్ అటు ఇటు ఉంటుంది.
అదే ఆ పూత మువ్వ స్టార్ట్ అయిన తర్వాత అంటే పూర్తి గలవ ప పక్వాన్ని వచ్చే దశకి ఎంత టైం పడుతుంది మళ్ళా?
మొక్క వేసిన కాడి నుంచి ఏడు నెలలు నిండిన తర్వాత పూత వచ్చిందండి.
నుంచి? హ్మ్.
పూత వచ్చిన కాడి నుంచి రెండు నెలల పదిహేను రోజుల నుంచి మూడు నెలల మధ్యలో ఆ పక్వానికి వచ్చేసింది గెల.
హుహు.
ఏ వెరైటీ అయినా. చలికాలం అయితేనేమో ఒక ఇరవై రోజులు ఎక్కువ ఉంటుంది. యాసకాలం ఫిబ్రవరి తర్వాత ఏంటంటే ఇరవై రోజులు ముందే తయారైంది. ఈ అరటి టెంపరేచర్ పెరిగే కొందికి కాయ లావు వచ్చింది, స్పీడ్కి వచ్చింది. అందరూ ఏంటంటే సహజంగా చల్లటి వాతావరణంలో బాగా వచ్చింది అనుకుంటారు. చల్లటి వాతావరణంలో సైజు తక్కువ వచ్చింది. ఫిబ్రవరి దాటి ఎంత వేడికైనా కానీ తయారైన తర్వాత వేడికి పండినాక నిలవ శాతం తగ్గిద్ది, కానీ సైజు ఎక్కువ రావాలంటే వేడిలోనే ఎక్కువ వచ్చింది.
అలాంటి అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే చక్కెరకేళి కర్పూరం ఉంది. దీనిలో అంటే ఏ గలకి ఎంత దిగుబడి వస్తుంది, అంటే ఎన్ని హస్తాలు కానీ అది ఎన్ని కాయలు వస్తున్నాయి?
చక్కెరకేళికి మాత్రం ఐదు, ఎక్కడన్నా నాలుగు ఉంటుంది, కానీ ఆరు కూడా ఎత్తాయి. కర్పూర వెరైటీ అయితే మొక్క తోట అయితే పది హస్తాలు వేసిద్దండి. అదే పిలక తోట అయితే పన్నెండు పదమూడు హస్తాలు వేసిద్ది.
హస్తానికి అంటే ఎన్ని కాయలు వస్తున్నాయి?
హస్తానికి డజన్ అరకు తక్కువ లేకుండానే ఉంటాయి.
వస్తున్నాయి. ఆహా.
సాత కింద హస్తానికైతే కొంచెం డజనే ఉంటాయి, కానీ పైన హస్తాలన్నిటికీ డజన్ అరకు తక్కువ ఉండవు. అదే కర్పూర అయితే ఒక్కో సందర్భంలో పిలకలో రెండు డజన్లు కూడా ఉంటాయి. దిగుబడి ఏం తగ్గదండి అసలు. దిగుబడి అసలు ఏ ఏ వ్యవసాయం చేసే వాళ్ళకి ఏమి తగ్గదు. ఈ అరటి వరకు మాత్రం అసలు ఎంత రసాయనిక ఎరువు వేసే వాళ్ళతోనే ఈక్వల్గా వచ్చింది ఇది.
ఇప్పుడు పూత స్టార్ట్ అయింది. ఆ పువ్వుని అంటే ఇప్పుడు గల పెరిగే కొంది అది కిందకి వస్తూ ఉంటుంది, దాన్ని ఉంచాలా తీసేయాల్సి?
అంటే హస్తాలు అయిపోయిన తర్వాత ఒక బెత్తు పెరిగిన తర్వాత అప్పుడు కట్ చేసేస్తే సరిపోయిద్ది.
గ్యాప్ ఇచ్చి
ఎమ్మటగా కట్ చేసామనుకో ఒక్కోసారి దాంట్లో ఆల్తో అనేది ఒక్కొక్కసారి హోలెళ్ళే పడిద్ది దీంట్లో.
అక్కడితో ఆగిపోద్ది ఇక. ఆహా.
అందుకని మినిమం ఒక బెత్తన్నా ప్లస్ నరికిన తర్వాత ఇది కింద పెట్టేటప్పుడు ఫస్ట్ ఇది ఆనాల. మనం భూమి మీద పెడతాం అనుకో, కాయలు ఆనకుండా ఉండటం కోసం దీన్ని ఒక బెత్తి ఉంచుతారు, ఉంచి కట్ చేస్తారు. కట్ చేయకపోయినా ఊట మీద దాని మీద పెద్ద ప్రభావం పడదు, కానీ కానీ కట్ చేస్తారు.
పువ్వుని కూడా అంటే కొంతమంది అంటే ఉపయోగించుకునే వాళ్ళని చూశాను నేను.
కూరగా వాడుకుంటారు. అంటే మన ఏరియాలో బాగా పద్దాక దొరికే కాడ వాడరు, కానీ కూరగా వాడుకుంటారు.
అదే అదే అది ఉపయోగమే.
ఉపయోగమే.
అరటిలో అంటే యాజమాన్య పద్ధతులు ఏ విధంగా పాటించాల్సి ఉంటుంది? అంటే మనం పిలక నాటాము, తర్వాత మనం గల కట్ చేసే వరకు మనం ఎటువంటి మేనేజ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది?
అంటే మొక్క వేసిన కాడి నుంచి మినిమం మూడు నెలల నుంచి చుట్టూతో పిలకలు రావటం స్టార్ట్ అవుతాయి. ఆ పిలకలు ఏ అయినా కానీ పెరగకుండానే పొలుగు పెట్టి అయినా పడవచ్చు, లేకపోతే కొడవలతోనే కోయచ్చు. పొలుగు పెట్టి పోసేటప్పుడు ఏంటంటే భూమిలోకి మట్టి తెక్కకుండా పైన క్రాస్గా పడాలి. భూమిలోకి తెగిందనుకో ఇబ్బంది వచ్చింది.
అసలు దానికి ఇబ్బంది కాకుండా
అందుకని భూమిలోకి కాకుండా కొడవలతోనైనా కోయచ్చు, లేకపోతే క్రాస్గా పై అంచు మీద అయినా పడవచ్చు. ఒకప్పుడు డ్రిప్పు రాకముందు ఏంటంటే వాటర్ కట్టాలన్న ఉద్దేశంతో అందరూ మట్టి దూరేయాలనే చేసేవాళ్ళు. పక్కన ఉన్న మట్టిని చెట్టుకు నెట్టి అక్కడ వాటర్ వెళ్తానికి చేసేవాళ్ళు.
ఎగదోసేవాళ్ళు.
ఇప్పుడు అంతా డ్రిప్ సిస్టమ్ వచ్చిన తర్వాత అటు మట్టి కూడా అవసరంలా. చెట్టుకి మట్టి గాలి కోసం ఆపటం కోసం అనేది వేయాలనేది అవసరంలా, అసలు ఆ అవసరం ఉండదు. అట్ట పిలకలు కోసుకుంటా ఉండాలా. మళ్ళీ మనం నెక్స్ట్ క్రాప్ కనుక పిలకుంచాలన్న ఉద్దేశం ఉంటే
అది ఎప్పుడు ఎప్పుడు ఉంచాల్సి ఉంటుంది?
అదే మనం
ఎప్పుడు వరకు ఈ పిలకల్ని తీసేయాలి?
మళ్ళీ ముద్ద వచ్చిందాకా అట్టా ఉంచి, ముద్ద వచ్చిన తర్వాత గె పువ్వు గె గెల వెళ్ళిన తర్వాత మనం పిలకుంచుకోదలుచుకుంటే ఒకటి వచ్చే దాంట్లో భూమి లోపల నుంచి వచ్చేది మంచిది ఒకటి ఉంచి మిగిలిన తీసేస్తా ఉండాలి.
అంటే పూత అదే
తీసేసిన తర్వాత ఆ గెల నరికిన తర్వాత ఆకులు కూడా కోసేస్తే ఆ ముద్ద ఎప్పుడు కట్ చేయకూడదు. ఆ ముద్దలో ఉన్న రసం కూడా ఈ పిలకెత్తానే ఉంటుంది. అందుకని పిలకుంచుకునే వాళ్ళం ఆ పద్ధతి.
అంటే ఒకవేళ ఇప్పుడు అంటే మీరు దాని ఏంటంటే లార్జ్ స్కేల్లో వేశారు కాబట్టి ఇట్లా ఉంచుతున్నారు. కొన్ని చోట్ల నేను చూసినప్పుడు ఏంటంటే అంటే కొంతమంది ఒక పిలక పెట్టేసి ఆ చుట్టూరు అక్కడే మొలిసిన వాటిని అంతే వదిలేస్తుంటారు. అంటే దానివల్ల అంటే ఎటువంటి ఇబ్బంది ఉంటుంది?
అన్నీ వదిలితేనంటే అన్నీ యూనిఫామ్ ఉండి మనం కావాల్సిన పిలక ఒకటి బలమైంది రావాలంటే రాదు, అన్నీ బలహీనంగా ఉంటాయి. ఎప్పుడైనా మనం ఉంచుకోవాలనుకున్నప్పుడు ఒక్కదాన్నే ఉంచి మిగిలినవన్నీ తీసేస్తుంటేనే ఇది మొక్క తోట కంటే కూడా పిలక తోట పెద్ద గెల వెళ్ళిద్ది, బలమైంది వెళ్ళిద్ది, బాగా సైజు వచ్చింది. అందుకని ఒక్కటే ఉంచుకుని మిగిలిన తీసేస్తా ఉండాలి. అసలు తోట తీసేసే టైంలో అయితే అన్నీ తీసేస్తానే ఉండాలి.
తీసేసి
ఎప్పుడు అసలు పిలకలు కానరానియకూడదు, ఉంచాల్సిన అవసరం లేదు, మొత్తం తీసేస్తానే ఉండాలి.
ఉంచాల్సిన అవసరం లేదు. ఇంకా ఏముంటాయండి?
ఈ మేనేజ్మెంట్లో ఏంటంటే సీజన్ బట్టి ఉంటుంది. చలికాలంలో కటింగ్కి వచ్చేటట్టు ఉంటేనేమో గడిబొంగ అవసరం ఉండదు. అదే కనుక మార్చి తర్వాత కట్ చేయ హార్వెస్ట్ చేయాల్సినంత అవసరం వచ్చిందనుకో, గెల్ల ఉండయనుకో మంచిలో కంపల్సరిగా ఆ వేడి గాలు కోసం ప్లస్ గెల బరువు కోసమైనా కానీ వే వేసకాలం గెల బరువు ఎక్కువ వచ్చింది. కంపల్సరిగా ఆ ఎదురు బొంగు పెట్టుకోవాలి.
ఈదురుగాలు వస్తుంటాయి కాబట్టి
ఆ ఎదురు బొంగు కూడా ఏంటంటే మినిమం ఐదు సంవత్సరాలు పనిచేసిద్ది. ఫస్ట్ సంవత్సరం వంద రూపాయలు చేసిద్ది దాని ఖరీదు, వంద నుంచి నూట ఇరవై. అది కంపల్సరీ కొనుక్కోవాలా.
అవి
అది పెట్టినందుకు పదిహేను రూపాయలు, మళ్ళీ అది తీసుకెళ్ళి రేపు పోగేసినందుకు ఐదు రూపాయలు ఉంది. ఆ టైంలో హార్వెస్ట్ వచ్చే వాళ్ళకి మాత్రం పెట్టుబడి పెరిగిద్ది. అందరికీ ఒకే రకమైన పెట్టుబడి ఉండగానే మార్చి తర్వాత కటింగ్కి వస్తుందంటే అదనంగా డెబ్బై ఎనభై ఏళ్ళ రూపాయలు బొంగులు కొనాలా, ఒక ఇరవై ఏళ్ళ రూపాయలు ఈ పెట్టినందుకు ఖర్చు అయింది. అదేంటంటే ఒక సంవత్సరం అట్ట వచ్చే టైంలో రేట్ ఎక్కువ ఉంటుందని ఆ ఉద్దేశంతో ఎక్కువ మంది అట్లా ఉంచుతారు. అది రేటు కూడా ఎక్కువ రావచ్చు. చలికాలంలో ఏంటంటే ఈక్వల్ రేట్లు ఉంటాయి.
కానీ ఆ పెట్టుబడి కూడా పెరుగుతుంది ఇక్కడ.
ఆ పెట్టుబడి అంటే పెట్టుబడి పెట్టగలిగిన రైతుకి అది ఫలితం కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ముందు పెట్టుబడి లక్ష రూపాయలు నేను పెట్టగలుగుతాను అనుకున్నప్పుడు ఒక్కోసారి ఎక్కువ డబ్బులు కూడా రావచ్చు. అదే చలికాలంలో అనుకో ఎంత లెక్కేసుకుని కానీ రెండు వందల యాభై మూడు వందలు దాటదు. ఆ టైంలో అయితే ఏంటంటే ఒకసారి నాలుగు వందలు అమ్మచ్చు, ఐదు వందలు అమ్మచ్చు, కొంచెం రేట్ ఎక్కువ రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ అట్టని రిస్క్ కూడా అట్టాగే ఉంటుంది. రిస్క్ ఉంటుంది కానీ గెల బరువు ఎక్కువ వచ్చింది, రేటు ఎక్కువ వచ్చింది. అది
మరి అంటే మీరు పండించిన పంటని అంటే దిగుబడి వచ్చిన తర్వాత ఈ ఎట్లా మార్కెట్ చేసుకుంటున్నారు? మార్కెట్ ఎట్లా ఉంది బయట?
బయట మార్కెట్ చలికాలంలో కొంచెం తక్కువ ఉంటుంది కానీ వేసవకాలం బాగానే ఉంటుంది.
మీరు మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు?
మేము మార్కెటింగ్ అంటే ఇప్పుడు వరకు ఏంటంటే మాకు దగ్గర టీవీఎస్లలో వచ్చి ఇళ్ళమ్మటే తిరిగి అమ్ముకునే వాళ్ళు విజయవాడ వెళ్ళి అమ్ముకుంటారు. ఇక్కడ మా పక్కన రేవేంద్రపడ ఉంది, ఆ ఊరాళ్ళు వస్తారు ముగ్గురు.
రోజు వస్తారు ఒకసారి ఉంటే, లేనప్పుడే రెండు రోజులు మూడు రోజులకు వచ్చి ఒక్కొక్క టీఎస్ అతను ఆరు గెలలు కోసుకెళ్తాడు. పక్కాల మీద ఒక వందకు పది రూపాయలు అట్లా ఎక్కువ ఇస్తున్నారు.
ఆహా.
వాళ్ళు ఏంటంటే మీ చిన్నాళ్ళు మీ చిన్నాళ్ళు బాగా అడుగుతున్నారు, ఆర్గానిక్ అయినా వాళ్ళకి మనం చెప్పైనా టేస్ట్ బాగుండి రేపు పొద్దున్న మొన్నటి తెచ్చినవి తే అంటున్నారన్ను అని మాతో చెబుతూ ఉంటారు.
ఇది ఆర్గానిక్ కాబట్టి
మేమేంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ విజయవాడ చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ వ్యాన్ పెట్టి అమ్ముదామని మా ఆలోచన ఉంది.
ఆలోచనలో ఉన్నారు.
కాకపోతే ఇంకా స్టార్ట్ చేయలేదు, కానీ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా చేస్తాం.
అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ లాభం రావడానికి అవకాశం ఉంటుంది.
మరి అప్పుడు తినే అతనికే అతను రేటు పెంచాల్సిన పని లేదు, అదే రేటు మాకు ఇచ్చినా కానీ మీడియేటర్ ఉండ ఉండడు కాబట్టి మాకు లాభం ఎక్కువ వచ్చింది. తినే అతనికి అసలు ఒక రకంగా ఒక అర్ధ రూపాయి రూపాయి తగ్గించు, మేము కూడా తగ్గించు, ఎందుకంటే వాళ్ళు పిచ్చి అమ్ముతారు లా బాగా లాభం కోసం.
మీరు కూడా తగ్గించవచ్చు.
మేమేంటంటే వాళ్ళకి కొంత తగ్గించు, వీళ్ళు ఉంటారు కాబట్టి మాకు కొంత ఇద్దరికి లాభం చేకూరుద్ది,
ఇద్దరికి లాభం చేకూరుతుంది, రైతుకి వినియోగదారుడికి ఇద్దరికి లాభం.
లాభం చేకూరుద్ది. ఖచ్చితంగా ఆ పని నెక్స్ట్ ఇయర్ చేస్తాం. ఈ అరటిలో కూడా ఆల్రెడీ పసుపులో చేసుకుంటున్నామా, ఇక అరటిలో కూడా చేస్తాం.
మరి ఖర్చులు ఏ విధంగా ఉంటాయండి? అంటే పెట్టుబడి ఎంత అవ్వచ్చు?
పెట్టుబడి ఈ సేంద్రియ వ్యవసాయంలో అరటి తోటకి మొదటి నుంచి ఆ పిలక పొడవటం తప్పుతూ ఖర్చును మొక్క వేసేటప్పుడు ఏంటంటే ఏడు టిష్యూ కొంటేనేమో పన్నెండు రూపాయలు అయిద్దండి కొన్నందుకు, వేసినందుకు ఆ రెండు మూడు రూపాయలు తీసుకుంటారు. అదే పిలకలు దొరికిన పిలకలు వేయటం అయితేనేమో ఏడు రూపాయలు పిలక ఖర్చు అయితే, అదే తొంకొచ్చి చేసిన ముఠా ఖర్చే. మధ్యలో పిలకలు పొడుచుకుంటా ఉంటాం.
అది అంటే రైతు ఉచితంగా ఇచ్చినా సరే ఏడు రూపాయలు అవుతుంది.
రైతు ఇష్టంగా ఇచ్చినా కానీ ఆ ఏడు రూపాయలు అనేది ఆ కూలి ఖర్చు అది.
ఆహా,
రైతు పెద్దగా తీసుకోడండి. ఎప్పుడన్నా కొంతమంది ఒక రూపాయి తీసుకుంటారు కానీ పిల్లకి అసలు దాదాపు తీసుకోరు.
అదే అదే.
ఆ ఏడు రూపాయలు అతను కూలి ఖర్చు వరకే ఇది. ఇది ఏంటంటే ఆ ఖర్చు పిలకలు పొడుతూ ఉండాలి. దాదాపు పంటకాలం అయిపోయేసరికి ఏడెనిమిది సార్లు పిలకలు పొడవాలి, ఏడెనిమిది మంది మనుషులు పడతారు. అదే పొడిచినప్పుడల్లా ఒక మనిషి కూలి అయిద్ది. ఆడాళ్ళు అయితే ఇద్దరు మనుషులు మినిమం డెబ్బై ఎకరానికి ఆరేడు వందలు అయింది ఒక్కొక్క ప్రతిసారి.
ఎకరానికి.
మినిమం ఎనిమిది తొమ్మిది సార్లు వచ్చింది. అన్నిసార్లు చేయాల్సిందే. ఇక రసాయనిక ఎరువు ఉండదు కాబట్టి మాకు ఖర్చు ఉండదు. బొంగులు పెట్టే టైంలో మాత్రం బొంగులు ఖరీదు ఒక ఎనభై తొంభై వేలు అయింది, పెట్టినందుకు ఒక ఇరవై వేలు అయింది ఖర్చు. ఇది ఇదల్లా సీజన్ బట్టి ఉంటుంది. ఈ ఇరవై వేలు ఖర్చు, ఈ బొంగుల ఖర్చు అనేది ఒక సీజన్లో అవసరం ఉంటుంది, ఒక సీజన్లో అవసరం ఉండదు. ఇది ఖచ్చితంగా అందరికి ఉండాలని లేదు, అందరికి లేకుండా ఉండాలని.
అదే.
మార్చి తర్వాత కటింగ్ ఉందంటే ఖచ్చితంగా పెట్టాల్సింది. మార్చి లోపు అయిపోతుంది అనుకో, ఎప్పటి నుంచి సెప్టెంబర్ నుంచి మార్చి లోపు అయితేనో తుఫాన్లు వస్తే పడిపోవాల్సిందే, కానీ అది బొంగుకు కూడా ఆగదు. మామూలు గాల్లో ఉండవు, పడిపోదు. ఏప్రిల్ నుంచి జూన్ జూలై వరకు మాత్రం గాలు తోలుతూ ఉంటాయి. ఇక ఆ టైంలో కంపల్సరీగా గెల ఉందంటే బొంగు పెట్టుకోవాల్సింది. అతనికల్లా ఈ ఇరవై ఏళ్ళు కూలి ఖర్చు, లక్ష రూపాయల బొంగుల ఖర్చు అదనంగా అయింది. కాకపోతే ఆ బొంగులు ఏంటంటే ఏటా నాలుగేళ్ళు ఉపయోగపడింది కాబట్టి ఏటా ఇరవై ఏళ్ళు ఖర్చు వచ్చింది.
మొత్తం మీద అంటే
అది కూడా ఐదు సంవత్సరాలు ఐదు ఇరవై లక్ష రూపాయలు. ఏటా ఇరవై వేలు పెట్టినందుకు ఇరవై వేలు బొంగులు ఖర్చు, నలభై వేల రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది.
ఇప్పుడు మీరు అంటే అరటి నాటిన తర్వాత అంటే త్రీ సీజన్స్ ఉంచుతారు, అంటే మూడు పంటలు ఉంచుతారు. అంటే ఈ పంట వచ్చే సమయం ఏదైనా తేడా వస్తుంటుందా? అంటే మొదటిసారిగా పిలక పెట్టిన తర్వాత ఎన్ని నెలలు పట్టొచ్చు? రెండో పంట మీరు ఉన్నప్పుడు ఎట్లా వస్తుంది? మూడో పంటకి నెలల తేడా ఏమైనా వస్తుందా?
నా వచ్చింది. మొదటిసారి ఏమో పదకొండు నెలలు నిండిద్ది మొత్తం పూర్తి అయ్యేసరికి, పిలకొచ్చేసరికి తొమ్మిది నెలలకు అయిపోయింది.
రెండోది
ఆ మూడోది కూడా తొమ్మిది నెలలకు అయిపోయింది.
ఆహా
అట్లా ఫస్ట్ సారే పదకొండు నెలలు నిండిద్ది, ఒకసారి సంవత్సరం కూడా పట్టచ్చు ఆ వేసిన సీజన్ బట్టి. రెండోది మూడోది మాత్రం ఎవరికైనా తొమ్మిది నెలలకు అయిపోయింది. పిలకొంచామంటే తొమ్మిది నెలలకు అయిపోయింది.
మరి అంటే మీరు ఈ ఖర్చులు కానీ పెట్టుబడి కానీ పోను అంటే ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు?
బాగా రేటు ఉన్నప్పుడు రెండు లక్షలన్నర అట్ట వస్తాయి, లేకపోతే లక్షన్నర, అసలు లక్ష పైన అనేది ఖచ్చితంగా వచ్చింది.
ఆహా మినిమం లక్ష.
ఆ మినిమం లక్ష వచ్చింది.
పెట్టుబడి పెట్టుబడి పోను మీరు పెట్టుబడి ఎంత అవుతుంది ప్రకృతి వ్యవసాయ విధానంలో?
పెట్టుబడి పోనే ఈ పెట్టుబడి అన్ సీజన్లో బొంగులు లేని సీజన్లో ఎత్తేనో ముప్పై ఏళ్ళకి మించి రాదండి. బొంగులు ఉండే సంవత్సరం వస్తే మాత్రం ముప్పై ఒక నలభై డెబ్బై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. బొంగు పెట్టే సీజన్లో గెలంటేనో డెబ్బై వేలు ఖర్చు వచ్చింది, లేకపోతే ముప్పై వేలు ఖర్చుతో సరిపోయింది.
సో ఆ ముప్పై వేలు కానీ ఆ డెబ్బై వేలు పోయినా సరే లక్ష నుంచి రెండు లక్షల వరకు రావడానికి అవకాశం ఉంది.
లక్ష నుంచి లక్ష నుంచి రెండు లక్షల వరకు వస్తాయి.
అంటే మీరు మీ ఎక్స్పీరియన్స్ని బట్టి అంటే మీకు ఎదురైన ఇబ్బందులు ఏంటి?
ఈ అరటి తోటకి
అంటే మార్కెట్ పరంగా ఇబ్బంది చూసారా, పంట పండించే దానిలో కానీ ఇట్లాంటి డిఫికల్టీస్ చూసారు?
దీని పంట పండించే దాంట్లో ఇబ్బంది ఉండదు, మార్కెటింగ్ ఇబ్బంది ఏముండదు. ఎప్పుడన్నా ఒకసారి మందం రావచ్చు. తుఫాన్లు వస్తేనే కొంచెం ఎక్కువ నష్టం అనిపించింది అండి.
ఓకే,
అది ఎప్పుడన్నా ఇరవై ఏళ్ళకు పదిహేను ఏళ్ళకో జరగచ్చు, ఇక అది మనం చెప్పలేం. కానీ పెద్ద తుఫాను వస్తే తప్పితే శాంత పెట్టుబడికి నష్టం వచ్చే పైరు అయితే మాత్రం కాదు.
మనం అదే అదే అయితే కాదు.
అసలు ఏది మీకు మనకు శాంతం ఏమి రాకుండా తెగులు వచ్చింది, మన ఈ సంవత్సరం ఏం అనుకూలించలేదా అట్లా అలాంటి పంట కాదు ఇది. కొన్ని మిరపలు ఉండయి, ఈ సంవత్సరం ఏం పండలేదు అనుకుంటారు, అలాంటిది కాదు ఇది. ఖచ్చితంగా పండిద్ది, మినిమం రేట్లు ఉంటాయి, పెట్టుబడికి నష్టం అనేది అసలు ఎన్నడూ జరగదు. తుఫాను వస్తే మాత్రం ఇక అదే నష్టం.
అరటిలో మీకున్న అనుభవాన్ని బట్టి మొట్టమొదటిసారిగా అరటి వేద్దాం అనుకునే వారికి మీరు ఇచ్చే సలహా?
ఇప్పుడు మాకు ఎన్నో నలభై సంవత్సరాల పైనుంచి అనుభవం ఉంది. అరటి వాళ్ళకి ఆ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చక్కగా బోరు ఉండి బోర్లో ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ ఉండగలిగితే, వాన కురిసినప్పుడు భూమి మీద నీళ్లు నిలబడకుండా ఉండ మెరక భూమి అయితే ఎక్కడైనా పండించు, ఏ ఏరియాని పండిద్ది, ఫలానా ఎర్రనేలని, నల్ల నేలని, ఆ నేలని, ఈ నేలని, ఏదైనా ఏ భూమి అయినా పండిద్ది. కాదు ఏంటంటే అక్కడ గాళ్ళు వేడిగాళ్ళు ఎక్కువ వచ్చే సంవత్సరం ఆ సీజన్లో రాకుండా తప్పించి పైరేసుకోగలిగితే చాలు. ప్లస్ శాంత కొత్త వాళ్ళు ఎప్పుడైనా ఏంటంటే డిసెంబరు జనవరి ఫిబ్రవరి మొక్కెత్తే ఆ టయానికి అయిపోయిద్ది, పెట్టుబడి తగ్గిద్ది, బొంగులు పెట్టే సమస్య రాదు. కొత్తగా ఫస్ట్ సారి వేసేవాళ్ళు ఎవడైనా జూన్ జూలైలో మొక్క ఎత్తే ఏమైందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ మేలో కటింగ్కి వస్తే అప్పుడు పెట్టుబడి కాస్ట్ ఎక్కువైద్ది. ఒకవేళ గాళ్ళు వచ్చినాయి అనుకో ఫస్ట్ సారి నష్టపోయినట్టు అయిపోయింది.
కాబట్టి
మొట్టమొదటిసారి ఎప్పుడైనా అరటి దలుచుకున్న వాళ్ళు డిసెంబర్ కానీ జనవరి కానీ ఫిబ్రవరి కానీ మొక్కేసుకుంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబరు జనవరిలో కటింగ్ అయిపోయింది. ఒకవేళ రేటు అటు ఇటు ఒకసారి ఒక ఇరవై రూపాయలు తగ్గచ్చు కానీ అతను పూర్తి నష్టం అనేది రానే రాదు. అది నా పర్సనల్ ఒపీనియన్.
ఓకే అండి. అంటే మీ యొక్క సుదీర్ఘ అనుభవాన్ని బట్టి, అంటే ఈ అరటి సాగును గురించి మీ యొక్క అనుభవాలని ప్రకారం లేదంటే మీ ప్రాక్టీసెస్ని బట్టి అన్నీ వివరించారు. అట్లానే కొత్తగా ఈ అరటి వేయాలనుకునే వారికి కూడా మంచి సలహాలను అందజేశారు. మీరు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఒక మంచి ఆదర్శ రైతుగా నిలిచారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.